ఇప్పుడు శ్రీమతి లోకం నాగమాధవి గారు, ఎమ్మెల్యే గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ శాసనసభను ఉద్దేశించి ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గారు శ్రీ ఎస్ అబ్దుల్ నజీర్ గారు చేసిన ప్రసంగం ఆపాదమస్తకం ప్రజాహితంగా ఉంది. ఇది మంచి ప్రభుత్వం, ఖచ్చితంగా ప్రజల గురించి ఆలోచిస్తూ ప్రజాహితంగా గత ప్రభుత్వం తాలూకా దుష్ట పాలనని, దుర్మార్గపు ఆలోచనల్ని, అవినీతిని అరికడుతూ నిత్యం పేదరికం నిర్మూలన కోసం, స్వర్ణాంధ్ర నిర్మాణం కోసం పయనించే దిశగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా Chandrababu Naidu గారు మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కల్యాణ్ గారి పగ్గాలు చేపట్టి ఆంధ్రప్రదేశ్ని ఖచ్చితంగా మా కోసం అందంగా తీర్చిదిద్దుతారన్న దిశగా ఈ పరిపాలన సాగుతుందని ప్రజలు నమ్మే దిశగా ఈ ప్రసంగం అంతా కూడా సాగింది అధ్యక్ష. అధ్యక్ష, మీరు చెప్పినట్టుగా నిన్న సభలో వారి ప్రవర్తన చాలా అసహ్యంగా ఉంది. ప్రజలందరూ కూడా దాని గురించే మాట్లాడుతూ ఆయనకి ప్రతిపక్ష హోదా ఎలా వస్తుంది, గత అసెంబ్లీ సెషన్స్కి రాలేదు, ప్రజల గురించి పట్టించుకోలేదు, ఈ తొమ్మిది నెలల్లో ఏ రోజు ప్రజల గురించి ఆలోచించలేదు, మళ్ళీ రాష్ట్ర గవర్నర్ గారు చేస్తున్న ప్రసంగాన్ని అడ్డుపడుతూ ఖచ్చితంగా మళ్ళీ ఇంకొకసారి ఒక జోకర్గా ఆయన మిగిలాడని ప్రజలు ఈరోజు చెప్తున్నారు అధ్యక్ష. ఒక శాసన మండలిలో సభ్యుడిగా ఉన్న ఒక ఎమ్మెల్సీ నిన్న మీడియా ముందుకు వచ్చి పవన్ కల్యాణ్ గారు ఎక్కడా కనిపించే కనిపించలేదు అని మాట్లాడడం చాలా అసహ్యంగా ఉంది అధ్యక్ష. ఇవన్నీ కూడా ప్రజలు ఖచ్చితంగా గమనిస్తున్నారు. ప్రజలైతే దాని గురించి వాళ్ళని పట్టించుకునే దిశగా లేరు. ఇంకా వాళ్ళ బిహేవియర్ అలాగే కంటిన్యూ అయితే అధ్యక్ష ఇరవై తొమ్మిదిలో ఆ పదకొండు సీట్లు కూడా రావు అధ్యక్ష వాళ్ళకి. అది మటుకు అక్షర సత్యం అధ్యక్ష. ఈరోజు వాళ్ళ గురించి మాట్లాడుకోవడం మానేసి మనం ఖచ్చితంగా మన ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం, ఖచ్చితంగా ప్రజల గురించి ఆలోచిస్తున్న ప్రభుత్వం అనే దిశగా ఎవరైనా ఒక మనిషికి ఒక చేపనిస్తే అది అతనికి ఒక రోజు తిండి పెట్టినట్లు అవుతుంది. అదే మనిషికి చేపలు పట్టడం నేర్పితే జీవితాంతం తిండి పెట్టినట్లు అవుతుంది అన్న మన గౌరవ ముఖ్యమంత్రి గారి సూక్తిని నిన్నను మన గవర్నర్ గారు చెప్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రజలందరూ ఒకటే ఆలోచిస్తున్నారు అధ్యక్ష. ఎందుకంటే ప్ర ప్రభుత్వ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ఒక గౌరవ ముఖ్యమంత్రి ప్రతి అడుగు వేయాలి అధ్యక్ష. గత ప్రభుత్వంలో అది ఎక్కడా కనిపించలేదు అధ్యక్ష.
ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వ నిధులని దుర్వినియోగపరుస్తూ, రాష్ట్రానికి అప్పుల భారం పెంచుతూ ప్రతి పని గత ప్రభుత్వం చేసిందనడానికి మనం చాలా శ్వేతపత్రాలు రిలీజ్ చేసాం. దాని గురించి కూడా మన శాసనసభలో కూలంకషంగా చర్చలు కూడా జరిగాయి అధ్యక్ష. కాబట్టి ఇప్పుడు మన ప్రభుత్వం చేసే ప్రతి ఆలోచన, అలాగే కేంద్రం తాలూకా పథకాలన్నింటినీ జోడించుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్లే ఆలోచన విధానం ఖచ్చితంగా మనం ఇది స్వర్ణాంధ్ర నిర్మాణానికి పునాదులు వేస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు అధ్యక్ష. అలాగే అధ్యక్ష, మనం చేసే ప్రతి పని కూడా అధ్యక్ష ఎన్నికల హామీలని దృష్టిలో ఉంచుకొని ప్రజలు మనకు చెప్తున్న దాన్ని ఖచ్చితంగా విని దానికి తగ్గట్టుగా ప్రతి అడుగు వేస్తూ, అలాగే ఆర్థిక సంక్షోభంలో ఉన్న రాష్ట్రంలో రాష్ట్రాన్ని దృష్టిలో ఉంచుకొని దాన్ని పైకి తీసుకొచ్చే దిశగా ఏ పనులు చేస్తే మనకి రేపు పొద్దున్న రాష్ట్రం ముందుకు సాగుతుందన్న దిశగా ప్రతి అడుగు వేస్తున్నాం అధ్యక్ష. దానిలో ఎటువంటి సందేహం లేదు అధ్యక్ష. అది ఈ ప్రసంగంలో ఆపాదమస్తకం మనకు కనిపించింది అధ్యక్ష. అలాగే మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే సంక్షేమంతో కూడిన అభివృద్ధి మనం మన రాష్ట్రానికి అందిస్తామన్న దిశగా ప్రతి అడుగు వేస్తున్నాం అధ్యక్ష. అందులో ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది పల్లె పండుగ. మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కల్యాణ్ గారి పంచాయతీరాజ్ శాఖ ద్వారా మనం ఆగస్టు ఇరవై మూడో తారీఖున గ్రామ సభలు నిర్వహించాం. ఇంతకు ముందెన్నడూ లేని విధంగా గత ఐదు సంవత్సరాల గ్రామ సభ అన్న మా పదాన్నే మర్చిపోయారు అధ్యక్ష ప్రజలు. అలా కాకుండా గ్రామ సభలు నిర్వహించే అన్ని పంచాయతీల్లో ఏ ఏ పనుల ద్వారా మనం గ్రామీణాభివృద్ధి సాధ్యమవుతుందన్న దిశగా దాన్ని తీర్మానాలు చేసుకొని దానికి తగ్గట్టుగా నిధులని సుమారు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల నిధులని పంచాయతీల కోసం విడుదల చేయడం అయింది అధ్యక్ష. దానిలో అతి ముఖ్యంగా మనం మాట్లాడాల్సింది తుఫాను సమయంలో కూడా గిరిజన ప్రాంతానికి వచ్చి రోడ్ల శంకుస్థాపన చేసిన మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పంచాయతీరాజ్ చొరవతో ఈరోజు డోలీ కష్టాలైతే ఖచ్చితంగా తీరాయని గిరిజనులు భావిస్తున్నారు అధ్యక్ష. మొట్టమొదటిసారిగా శ్రీకాకుళంలో పూర్తి చేసిన రోడ్డు మీద ఒక అంబులెన్స్ ఒక గర్భిణీ స్త్రీని రికార్డు టైంలో ఎనిమిది నిమిషాల్లో ఆసుపత్రికి చేర్చింది అధ్యక్ష. అది మనం సాధించిన ఘనత అధ్యక్ష. ఎవ్వరూ వినని కష్టాలని మన ప్రభుత్వం వింటున్నది అధ్యక్ష. ఈరోజు ఖచ్చితంగా దాన్ని చేసే దిశగా తీసుకెళ్తున్నారు అధ్యక్ష. ఎక్కడ చూసినా బురద, ఎక్కడ చూసినా మురికి, ఎక్కడ చూసినా గుంటలు, యాక్సిడెంట్స్, వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకొని ఈరోజు మనం మనం పల్లె పండుగ చేసుకొని రోడ్ల నిర్మాణం చేపట్టి సుమారు నాలుగు వందల నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్ల సీసీ రోడ్ల నిర్మాణం చేసుకున్నాం. అలాగే తార్ రోడ్ల నిర్మాణం చేసుకుంటున్నాం. అలాగే పాడైపోయిన ఆర్ఎన్బి బీటీ రోడ్లను కూడా ఈరోజు మరమ్మతులు చేసే దిశగా ఖచ్చితంగా నిధులు విడుదల చేసి ఆ పనులు కూడా మనం సక్రమంగా పూర్తి చేసుకొని ఈరోజు ప్రజలు ఆనందంగా ఉండేటట్టు, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆంధ్రప్రదేశ్కి వచ్చేటట్టు మనం ప్రతి అడుగు వేస్తున్నాం అధ్యక్ష. దాన్ని ఈరోజు ప్రజలందరూ హర్షిస్తున్నారు అధ్యక్ష. ఇంకా చెప్పుకోవాల్సింది ప్యాడీ ప్రొక్యూర్మెంట్. ఖచ్చితంగా రైతులు గత ప్రభుత్వ హయాంలో ఎంత నష్టపోయామో మనకు తెలుసు అధ్యక్ష. ఎందుకంటే ఆర్బీకేలు అన్నారు, వాటి నిర్మాణం అన్నారు, సకాలంలో ఒక్క ఎరువు సప్లై చేయలేదు, సకాలంలో సీడ్స్ సప్లై చేయలేదు, సకాలంలో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేయలేదు. ఎందుకంటే గత ఎలక్షన్ క్యాంపెయిన్లో మనం వెళ్ళినప్పుడు రైతులు కన్నీళ్లతో మొలకలెత్తిన విత్తనాలు చూ మొలకలెత్తిన ధాన్యం చూపిస్తుంటే నిజంగా చాలా బాధ కలిగించింది అధ్యక్ష. అలాంటి పరిస్థితి లేకుండా నూతన సాంకేతిక నిపుణతను వాడుతూ ఖచ్చితంగా రైతులకి నలభై ఎనిమిది గంటల లోపే, చాలామంది చెప్తున్నారు అధ్యక్ష, మేము ఆర్ఎస్కేలో స్లిప్ తీసుకున్న మూడు నాలుగు గంటల లోపే మాకు డబ్బులు పడ్డాయని చాలామంది చెప్పడం జరిగింది అధ్యక్ష. ఎక్కడ కూడా ఏ సమస్య రాకుండా, అలాగే మన ట్రాక్టర్ విధానంలో కూడా మన జీపీఎస్లు పెట్టినప్పుడు సమస్య ఎత్తితే వెను వెంటనే స్పందించి ఏ వెహికల్ అయినా వాడుకోవచ్చు, సకాలంలో ధాన్యం మనం ప్రొక్యూర్ చేసుకోవాలని చెప్పి రైస్ మిల్లర్స్తో కూడా కరెక్ట్గా మాట్లాడి బీజీలు అన్నీ సరిగ్గా ఉండేటట్టు చూసి పాత బకాయిలు కూడా చెల్లిస్తూ ఈసారి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అనేది చాలా చక్కగా మన గవర్నమెంట్ చేసింది అనేది ప్రతి రైతు ఈరోజు చెప్తున్నది అధ్యక్ష. ఖచ్చితంగా దానికి తోడు మనం ఈరోజు నీటిపారుదల సమస్య ప్రాజెక్టులన్నింటినీ కూడా సమగ్రంగా చూసుకొని దానికి పెద్దపీట వేస్తూ ఈసారి బడ్జెట్లో మనం ప్రతి ప్రాంతానికి ఇరిగేషన్ వాటర్ సప్లై చేయగలిగితే అధ్యక్ష, రైతు ఈ ఐదు సంవత్సరాలు చాలా ఆనందంగా ఉంటాడు అధ్యక్ష. దాని దిశగా ఖచ్చితంగా ప్రభుత్వం ఆలోచిస్తున్న అండంలో ఎటువంటి అతిశయోక్తి లేదు అధ్యక్ష.
హలో. చెప్పు.
అలాగే అధ్యక్ష, మనం మాట్లాడుకోవాల్సింది పెన్షన్ల గురించి అధ్యక్ష. పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలకి పెంచుతూ ప్రతి ఒక్కరికి కూడా ఒకటవ తారీఖు రోజే పెన్షన్లు ఇచ్చే దిశగా మనము కొన్ని సమస్య సందర్భాల్లో అయితే ఒకటి ఆ రోజు సెలవు దినం అయితే ముప్పై ఒకటినే పెన్షన్లు ఇచ్చే దిశగా ప్రతి రాజకీయ ప్రతి శాసనసభ్యుడు, అలాగే ప్రతి కార్యకర్త, అలాగే అధికార యంత్రాంగంతో కలిసి ఈరోజు మమైకమై Chandrababu Naidu గారు, పవన్ కల్యాణ్ గారు కూడా వెళ్ళి పెన్షన్లు ఇచ్చే దిశగా ఈరోజు మనం అందరం కలిసి పనిచేస్తున్నాం ప్రజల కోసం అధ్యక్ష. దాన్ని మనం దృష్టిలో ఉంచుకోవాలి. గత ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెంచుతానని చెప్పి ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే పెంచుతూ చాలా మందికి పెన్షన్లు తీసేసి ఎందుకు తీసామో తెలియక ప్రజల్ని చాలా ఇబ్బందుల పాలు చేసి వాళ్ళకి కన్నీళ్లు మిగిల్చింది అధ్యక్ష. అటువంటి పరిస్థితి గత తొమ్మిది నెలల్లో మీరు ఏ జిల్లాకి వెళ్ళి చూసినా కనిపించదు అధ్యక్ష. మీకు ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. కొత్త పెన్షన్లు ఇస్తారు, ఇచ్చి తీరుతారు అన్న నమ్మకంతో ఈరోజు ప్రజలు ఉన్నారు. కాబట్టి మనం ఆ దిశగా అడుగులు వేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ ఈరోజు దాన్ని హర్షిస్తున్నారు అధ్యక్ష. అలాగే అధ్యక్ష, పేదరికం నిర్మూలన కోసం, తలసరి ఆదాయం పెంపు కోసం మన ప్రభుత్వం ప్రతి అడుగు వేస్తున్నది అధ్యక్ష. దానిలో మనం గత అసెంబ్లీ సెషన్లో కూడా మాట్లాడుకుందాం. దానిలో మహిళా సాధికారత, అలాగే ఎస్హెచ్జిలు ఎస్హెచ్జిలను వాడి మనం మహిళా సాధికారత దిశగా ఖచ్చితంగా మహిళల్ని మనం సపోర్ట్ చేస్తూ ఈరోజు వాళ్ళని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దే దిశగా కేంద్ర పథకాలని అందుబాటులోకి తీసుకొస్తూ మనం చాలా పనులు చేస్తున్నాం అధ్యక్ష. దాని తాలూకా బెనిఫిట్స్ ఖచ్చితంగా తొందరలోనే ప్రజలందరూ చూసే దిశగా మనం అడుగులు వేస్తున్నాం అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు అధ్యక్ష. అలాగే మనం జాబ్ క్రియేషన్ కోసం యూత్ని దృష్టిలో ఉంచుకొని స్కిల్ డెవలప్మెంట్ దిశగా ముందుకు అడుగులేస్తూ సర్వీస్ సెక్టర్లో ప్రత్యేకమైన దృష్టి పెడుతూ మనం ప్రతి అడుగు ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్ స్టార్ట్ చేసుకుంటూ అలాగే పెద్ద పెద్ద పరిశ్రమలు తీసుకొస్తూ మనం ప్రతి అడుగు వేస్తున్నాం అధ్యక్ష. ఈరోజు అది ఈ ప్రసంగంలో ఖచ్చితంగా కనిపించింది అధ్యక్ష. ప్రజలందరూ దాన్ని చాలా హర్షిస్తున్నారు అధ్యక్ష. ఆఖరిగా అధ్యక్ష, మనం జేజేఎం ఈరోజు ప్రజలందరూ కూడా మంచినీటి సరఫరా సరిగ్గా లేక గత ప్రభుత్వ హయాంలో ఎన్నిసార్లు చెప్పినా వినకుండా దాన్ని పక్కన పెట్టి ఎలక్షన్ల ముందర తూతూ మంత్రంగా రకరకాల పైపులు తీసుకొచ్చి ఊళ్ళల్లో వేసి సి ఉన్న సీసీ రోడ్లని తవ్వేసి ఆ పైపులు వేసి వాటికి ఒక్క కనెక్షన్ కూడా ఇవ్వకుండా అసలు ఇన్పుట్ సోర్స్ ఉందా లేదా అని కూడా చూడకుండా గత ప్రభుత్వం చేసిన చాలా నీచమైన పనిని మనం మనం కరెక్ట్ చేసుకుంటూ ఈరోజు జేజేఎం పథకం ద్వారా ప్రతి ఇంటికి మంచినీరు అందించే దిశగా మనం ఖచ్చితంగా అడుగులు వేస్తూ ప్రతి గడప మనం ఎక్కి ప్రజలతో మాట్లాడుతూ మంచినీటి సరఫరా, సురక్షితమైన మంచినీటి సరఫరా దిశగా మనం అడుగులు వేస్తున్నాం అధ్యక్ష. దాన్ని కూడా మనం ఈ ప్రసంగంలో వివరించడం జరిగింది అధ్యక్ష. కక్షపూరిత రాజకీయాలకి స్వస్తి చెప్తూ సాంకేతిక నిపుణత, ఏఐ మెషిన్ లెర్నింగ్ గురించి మనం మాట్లాడుతూ ఖచ్చితంగా మన రాష్ట్రంలో పెట్టుబడులు రావాలని మనం ప్రతి అడుగు వేస్తూ మన విద్యారంగం ముందుకు వెళుతూ మన యూత్ అందరూ కూడా మంచి విద్యని అభ్యసించే దిశగా ప్రతి స్కూల్స్ని మనం రిఫైన్ చేసుకుంటూ మనం ముందుకు వెళ్తున్న ప్రతి చర్యని కూడా ప్రజలు గమనిస్తున్నారు అధ్యక్ష, ప్రజలు హర్షిస్తున్నారు అధ్యక్ష. ప్రజలైతే ఖచ్చితంగా ఇది మంచి ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ద్వారా ఖచ్చితంగా స్వర్ణాంధ్ర నిర్మాణం సఫలీకృతం అవుతుందని ఈరోజు నమ్ముతున్నారు అధ్యక్ష.
రెడీ.
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.
Thank you అమ్మా.